ఎర్రది నొక్కు.
రాజవంశములో యాజకత్వము చేసేదను, రాజవంశములో యాజకత్వము చేసేదను. కృపామయుడా నీలో
నా కృపామయుడా నీలో
నివసింపచేసినందున ఇదిగో నా స్తుతుల
సింహాసనం.
కృపామయుడా
మయుడా.
నీలో నిలచి ఆత్మ ఫలములు ఫలించుట
కొరకు,
నీలో నిలచి ఆత్మ ఫలములు ఫలించుట
కొరకు,
నా పైన నిండుగా
ఆత్మవర్షము కుమ్మరించు,
నా పైన నిండుగా ఆత్మవర్షము కుమ్మరించు.
కృపామయుడా నీలోనా,
కృపామయుడా నీలోన నివసింపజేసినందున ఇదిగో
నా స్తుతుల సింహాసనం.
కృపామయుడా.
మయుడా.
ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకు, ఏ యోగ్యత లేని నాకు జీవ కిరీటమిచ్చుటకు, నీ కృప నన్ను వీడక శాశ్వత కృపగా మారెను. నీ కృప నన్ను వీడక శాశ్వత కృపగా మారెను.
కృపామయుడా నీలోనా, కృపామయుడా నీలోనా
నివసింపజేసినందున ఇదిగో
నా స్తుతుల సింహాసనం.
నీలో నివసింపజేసినందున
ఇదిగో నా స్తుతుల సింహాసనం.
ఎన్ని తలచినా ఏది అడిగినా జరి ఆ.
అయ్యగారు.
చూడండి, గలతీలు రాసిన పత్రిక ఒకటి నాలుగులో ఏమంటారంటే, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము, ఎవరి ప్రకారము?
తండ్రి.
తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలమునందు, ఇప్పుడు జరిగేదంతా దుష్టకాలం. ఈ కాలంలో తండ్రి ఏం చేస్తున్నాడు? కుమారుని చెప్తున్నాడు, దుష్టకాలములో, దుష్ట యుగము, కాలమే కాకుండా యుగము, యుగములో విమోచింపవలనని మన పాపం నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. తండ్రి ఏం చెప్తున్నాడు? అయ్యా, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ పాపం చేసినారు, కానీ వాళ్ళు పాపం పోవాలంటే ఏం చేయాలా? నువ్వు ఈ లోకానికి పోవాలా, పోయి మనిషి రూపంలో జన్మించి నువ్వేం చేయాలా? ఆ యొక్క శిలువలో మరణించి నీ యొక్క రక్తం చిందిస్తేనే వారి పాపాలు పోతుంది. కాబట్టి ఏం చేయాలా? నువ్వు ఈ లోకానికి మనిషి వృత్తిలో పోవడం. దేవుని పరలోక రాజ్యం నుంచి మనిషిగా రావాలంటే ఎంత కష్టం, సమర్పించుకోవాలా. తండ్రి మాటకు జవదాటలే. కుమారుడు ఏం చేసినాడు? తండ్రి మాటకు జవదాటకుండా వచ్చినాడు. వచ్చి అక్కడ ఏం చేస్తున్నాడంటే ఈ లోకంలో కన్యక గర్భంలో పుట్టినాడు. కన్యక గర్భంలో స్త్రీ పురుషులు ఏకమై కాదు, కన్యక గర్భంలో పుట్టిన తర్వాత ఆయన ఏం చేసినాడంటే సువార్త ప్రకటించినాడు. ముప్పై మూడు సంవత్సరం ముప్పై మూడున్నర సంవత్సరం ఈ లోకంలో ఉన్నాడు. ఆయన ముప్పై మూడు సంవత్సరం ముప్పై మూడున్నర సంవత్సరము తండ్రి ఏం చెప్పినాడు అది బోధిస్తా ఆయన అనేకులకి ఏం చెప్పినా అంటే, సర్వలోకానికి వెళ్ళి సరస్వతికి సువార్త ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందిన వాళ్ళు రక్షింపడరు, నమ్మని వారికి శిక్ష విధింపరు అని ప్రకటించమన్నాడు. ఆయన కూడా అదే ప్రకటించినాడు. తండ్రి చెప్పిన మాట అది. కాబట్టి ఈ లోకంలో ఎవరైతే యేసుప్రభు నమ్ముకుంటారో, ఎవరైతే యేసుప్రభుని ఆరాధిస్తారో, ఎవరైతే యేసుప్రభు మాటకు లోబడతారో, ఎవరైతే యేసుప్రభుని హృదయంలో అంగీకరించి ఆయనే నా దేవుడని ఆయన యొక్క ఆయన యొక్క బాటలో నడుస్తారో వాళ్ళందరూ రేపు నిత్యవారసత్వ ఫలాలు పరలోక రాజ్యం పోతారు. కాబట్టి ఇప్పుడు యేసుప్రభు ఏం చేస్తారు? తండ్రి మాట వినుకొని భూలోకానికి వచ్చాడు. భూలోకానికి వచ్చి ఆయన ఆ శిలువలో రెండు చేతులు మేకులు కొట్టినారు, ముండ్ల కిరీటం పెట్టినారు, పక్క పక్కన బల్లెంతో పొడిచినారు, కాళ్ళకు చేతులకంతా కూడా ఇది మేకులు కొట్టినారు. అంతేకా రక్తం కారిపోతా ఉంది. అయినా కూడా ఆయన ఏం చెప్తున్నాడు? దేవుని యొక్క కృపచేత ఆ మాటలకి ఆయన యొక్క దేవుని తండ్రి మాట విని ఆయన శిలువలో మరణించినాడు. ఆ యొక్క చిందించిన రక్తమే మనల్ని ఈరోజు పాప క్షమాపణ కలిగింది మనం. కాబట్టి మనం ఏం చేస్తా ఉన్నాము? ఆయన జ్ఞాపకం చేసుకోవాలంటే ఏం చేయాలా? అదే ప్రభు బల. ప్రభు బల అంటే ఏంటి? యేసు ప్రభు వారు చిందించిన రక్తము, ఆయన శరీరము మనము జ్ఞాపకం చేసుకోవాలంటే ఏం చేయాలా? ప్రతి ఒక్క వారం మనం ఏం చేయాలా? అది ఆయన శరీరం అని ఆయన రక్తం అని తాగి ఇచ్చేసినప్పుడు ఎప్పుడైతుందో మనం యేసు ప్రభు జ్ఞాపకం చేసుకున్నాం. జీవితం నువ్వు చచ్చేంత వరకు యేసు ప్రభు నా దేవుడు అండి, ఆయన నా కొరకు వచ్చినాడండి, ఆయన నా కొరకు అసలు వచ్చించే రక్తం చేత నా పాపాలు కడిగేసినాడు, నేను పరలోక రాజ్యం పోతాను, ఆయన నా కొరకై తిరిగి రాబోతాడు. ఇప్పుడు జడ్జిమెంట్ పెట్టుబడి, ఆ జడ్జిమెంట్ కింద ఉండాలంటే ఏం చేయాలా? ఆయన తలుచుకోవాలంటే ఏం చేయాలా? ఆయన శరీరము రక్తం తాగుతా ఆయన జ్ఞాపకం చేస్తాం. కాబట్టి ఇదే ప్రభు బల్ల. ప్రభు బల్ల ఎందుకు మనం ఆచ ఆచారాలు పెట్టుకున్నామంటే ఆయన జ్ఞాపకం చేసుకునేదానికి. ఆయన మన కొరకై ఈ లోకానికి వచ్చినట్టు మనం ఏం చేయాలా? దేవుని యొక్క సన్నిధిలో మనం మొరపెడతా, ప్రార్థన చేస్తా మన హృదయాన్ని సమర్పించుకోవాలి. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు చూడండి, మనము ఆయన ఎందుకు ఆరాధించాలని ఒక మాట కూడా వస్తాం. ఒకటి కొరింథీయులు ఆరు పంతొమ్మిది ఏమంటే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడును. మనల్ని మట్టితో మానవుని సృష్టించినాడు. సృష్టించి ఏం చేసినాడు? ఆయన జీవాయువు నాసికా రంధ్రం జీవాయువుతోనే మనం అంతా ప్రాణం వచ్చేసింది. అప్పుడు ఏమైపోయింది? మనిషిగా ప్రాణం వచ్చింది, ఆత్మ కూడా ఉంది మనకు, శరీరం ఉంది, మూడు ఉంది మనకు. శరీరం ఉంది, ఆయన చేసే శరీరం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ ఉంది, మూడు ఉంది. కానీ ఇక్కడ ఏమంటున్నా అంటే మీకు అనుగ్రహింపబడిన మీలో ఉన్న పరిశుద్ధాత్మ ఆలయమై ఉన్నది. మనకు ఆయన చేసినటువంటి ఆ నాసిక రంధ్రంలో జీవాయువుతోనే ప్రాణం వచ్చింది. ఆయన ఆత్మ మన హృదయంలో ఉంది, పరిశుద్ధాత్మ మనలో ఉంది. పరిశుద్ధాత్మ మనలో ఉంది కాబట్టి మనం ఏం చేయాలా? ఆయనకు లోబడ. మీరు మీ మీ సొత్తు కాదు, విలువ పెట్టుకుని కూడా మనం మన సొత్తు కాదు, ఆయన కొన్నాడు మనల్ని. ఏ ఎట్ట కొన్నాడు?
ఆమేన్.
ఆయన రక్తం చిందించి ఆయన మనం కొనుక్కున్నాడు. కాబట్టి మనం ఈరోజు మనం మనంగా మన సొత్తు కాదు, ఆయన సొత్తు మనం. కాబట్టి మనం ఏం చేయాలా? కనుక మీ దేహంతో దేవుణ్ణి మహి మా ఈ దేహంతో మనం దేవుని మహిమపరచాలా, ఘనపరచాలి. ఇది కాబట్టి ఈరోజు మనము ఆ యేసు ప్రభుల వారు మనకు ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి ఆ వెలుగుని మనకు ప్రకాశం మనకు తెలుసు వచ్చినాడని. కానీ వచ్చినటువంటి దేవుడు మనకు ఈరోజు ఏం చేస్తున్నాడు? తిరిగి మనల్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడని మనం జ్ఞాపకం చేసుకొని, అయ్యా తండ్రి యేసు ప్రభుని పంపించిన మా కొరకు మేము ఆ సిలువలో చిందించినటువంటి ఆ యేసు ప్రభు చిందిన రక్తాన్ని మేము ఇక్కడ తాగుతున్నామయ్యా, ఆయన శరీరాన్ని మేము తింటున్నాం. కాబట్టి మా శరీరం ఏమైపోవాలా? యేసు ప్రభువు ఆలయంగా మార్చిపోవాలా. యేసు ఆ రక్తం మమ్మల్ని శరీరంలో ప్రతి ఒక్క అంగంలో నరాల కండరాలు ఎముకలంతా కూడా యేసు రక్తము ప్రవహించినప్పుడు అప్పుడు ఏమైపోతాము? ఆయన సొత్తు మనం. కాబట్టి ఆయన వాడుకోవాలి మనల్ని, మనం మన సొత్తు కాదు ఆయన.
ఆమేన్.
కాబట్టి ఈరోజు మనము సత్యమైన యేసు ప్రభుని ఆరాధిస్తున్నాం. ఈ లోకములో అందరూ ఎక్కడికో వాళ్ళు విగ్రహారాధన చేసుకుంటున్నారు, కానీ మనం తప్పు చెప్పేది కాదు, కానీ వాళ్ళు అవివేకులు అయిపోయినారు.
ఈ ఈ యొక్క అపవాదం ఏం చేసింది?
సౌండ్ సరిపోదు.
అందరినీ ఏం చేసింది?
ఉమ్.
శోధన చేసింది.
కొంచెం గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి సౌండ్.
దేవుని యొక్క కృప ఎట్టుంటుంది అంటే మనం ఈ లోకములో జీవించడానికి, దేవుని యొక్క సన్నిధిలో మనము ఉండడానికి, దేవుని యొక్క కృప పొందడానికి, దేవుని యొక్క సన్నిధిలో ఒక పనిముట్టుగా వాడబట్టకు ఆయన ఏం చేసినాడు? ఆయన సొత్తుగా మనల్ని చేసుకున్నాడు. ఆయన మనల్ని బిడ్డలుగా చేసుకున్నాడు.
ఆమేన్.
ఆయన మనల్ని కుమారులుగా కుమార్తెలుగా చేసుకున్నాడు. కుమారులు కుమార్తెలు ఈరోజు మనము ఆయన కుమారులము కుమార్తెలము. కాబట్టి మనం విడిచిపెట్టడు. ఆయన ఎంత మాత్రం విడిచిపెట్టడు, ఎంత మాత్రం మనల్ని తోసివేయడు. కాబట్టి ఈరోజు మనం ఏం చేయాలా? ఆయనే నిజమైన దేవుడు కాబట్టి ఆయన్ని ఆరాధించి మనం ఘనపరచాలి. కాబట్టి యేసుతోటి విగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా. ఓ యువతి యువకులార చేరుడి, శ్రీ యేసురాజు వార్త చాటుడి. ఓ యువతి యువకులార చేరుడి, శ్రీ యేసురాజు వార్త చాటుడి. లోకమంత ఏకమై యేసునాదు గొల్వను, లోకమంత ఏకమై యేసునాదు గొల్వను, సాధనం ఎవ్వరు నీవే నేనేగా, యేసుతోటి వేగాను పోదమా. ప్రార్థన చేసుకుంటామండి. జీవం గల దేవా, కృపగల తండ్రి, సర్వోన్నతుడా, సర్వలోక సృష్టికర్త, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లించి వేడుకుంటున్నాం ప్రభా. కనికరం గల దేవుడా, కటాక్ష చూపించే దేవుడా, పరలోకం నుంచి భూలోకానికి వచ్చే ప్రభా మమ్మల్ని ప్రభా ఈ లోకములో ప్రభా నాయన తండ్రి మమ్మల్ని విడిచిపెట్టకుండా నిత్యవారస పరలోక రాజ్యం తీసుకొని పోవడానికి నువ్వు చేసినట్టు గొప్ప కార్యానికి నువ్వు ప్రభా అంటున్నావు నాయన, నేను మా సొత్తు, మీ మీ మేమందరం మీ సొత్తు కాబట్టి ప్రభా మీరే మా నిత్యవారస పరలోక రాజ్యం చేర్చుకోగల భాగ్యం మాకు దయచేయమని, మా హృదయాల తలుపులు మార్చి మమ్మల్ని ఇచ్చామని యేసుక్రీస్తు నామములో, నది యేసుక్రీస్తు నామములో, నది యేసుక్రీస్తు నామములో, నది యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అలా.